మంచు కుటుంబం వివాదం అనేక మలుపులు తిరుగుతుంది. మనోజ్, మోహన్ బాబు, విష్ణు పరస్పర ఆరోపణలు గుప్పించుకుంటున్నారు. ఇంతకు ముందే మీడియాతో మాట్లాడిన మనోజ్ సంచలన విషయాలు చెప్పారు. ఇవాళ సాయంత్రం మరికొన్ని కీలక వివరాలు ప్రకటిస్తానని అనౌన్స్ చేశారు. తాజాగా విష్ణు మీడియా ముందుకు వచ్చారు. సంచలన కామెంట్స్ చేశారు మంచు విష్ణు. మంచు విష్ణు చేసిన కామెంట్లు. మా అమ్మకి ఇవాళ ఆరోగ్యం బాలేదు. మా నాన్న నిన్నటి ఇష్యూలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. నేను కన్నప్ప షూటింగ్లో ఉన్నాను. గొడవ వల్ల నేను షూటింగ్ ఆపేసి వచ్చాను. ఫస్ట్ కుటుంబం ముఖ్యం అనుకున్నాను. నిన్న ఒక జర్నలిస్ట్కు గాయాలయ్యాయి. చాలా దురదృష్టకరం. దానికి చింతిస్తున్నాము. నిన్న తండ్రిగా ఆయన తపన చూడండి. దండం పెడుతూ మీడియా ముందుకు వస్తుంటే ఆయన లోగో మొహం మీద పెట్టారు అని కోపంతో అలా చేశారు. అలా జరిగి ఉండకూడదు. మాకు నోటీసులు రాకముందే పోలీసులు మీడియాకి విడుదల చేశారు. అది ఎలా సాధ్యం అవుతుంది అంటూ మంచు విష్ణు కామెంట్లు చేశారు. ఈరోజు ఉదయం గన్ సబ్మిట్ చేయాలని చెప్పారు. మీడియాలో నిన్న విడుదల చేశారు. ఇవాళ 9:30కి నోటీసు ఇచ్చి 10:30కే హాజరు కావాలని అంటే ఎలా అని విష్ణు ప్రశ్నించారు. మంచు విష్ణు మమ్మల్ని క్షమించండి ఆరోపించారు. జర్నలిస్టుపై దాడి విచారకరం. జర్నలిస్టుపై దాడిని ఖండిస్తున్నా. మా నాన్న తప్పు చేసుంటే క్షమించాలి. ఆయన మీడియాలో చాలా గౌరవంగా ఉంటారు. తరతరాలుగా మా నాన్న అంటే ఏంటో అందరికీ తెలుసు. సమాజంలో ఎవరూ పర్ఫెక్ట్ కాదు. ఉమ్మడి కుటుంబంలో కొన్ని గొడవలు వస్తుంటాయి. చివరికి అన్నీ సర్దుకుంటూ ఉంటాయని మంచు విష్ణు ఆరోపించారు. మమ్మల్ని ప్రేమించడమే మా నాన్న చేసిన తప్పు అంటూ ఆరోపించారు. మేం కలిసి ఉందామని అనుకున్నాం. నిన్నటి దాడిలో నాన్నకు గాయాలయ్యాయి. గొడవలతో మా నాన్న ఆస్పత్రిలో పాలయ్యాడు. ఇలా మంచు విష్ణు చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి.